టౌను బుధవారపేట నివాసి అయినటువంటి హఫీజా గారు, వాళ్ళ భర్త అబ్దుల్ హక్, ఈమె కేజే రెడ్డి దగ్గర 2009లో ఒక ప్లాట్ను కొనడం జరిగింది. ఆ ప్లాట్ తన అవసరాల నిమిత్తం మళ్ళీ అమ్ముకోవడం జరిగింది. ఆ తర్వాత పూరి నాగరాజు అనే వ్యక్తికి అమ్మడం జరిగింది. మళ్ళీ అతను కూడా తన అవసరాల నిమిత్తం వద్దు అనుకొని అమ్ముతూ ఉంటే ఆమె మళ్ళీ తిరిగి కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్న తర్వాత ఇల్లు కట్టించుకుందామని చెప్పేసి గత సంవత్సరంలో 2024లో మున్సిపల్ ఆఫీస్లో అప్రూవల్కు పెట్టింది. అప్రూవల్ కూడా శాంక్షన్ అయింది. ప్లాటు కేజే రెడ్డి గారు పెద్ద మాదన్న, నడిపి మాదన్న, చిన్న మాదన్న అనే ముగ్గురు అన్నదమ్ముల దగ్గర ఆ ల్యాండ్ను పర్చేజ్ చేయడం జరిగింది. 16 సెంట్ల ప్లాట్ను. అందులో ఒక 2.5 సెంట్ ప్లాటు హఫీజా గారు కొనుగోలు చేయడం జరిగింది. తనకు మున్సిపల్ అప్రూవల్ వచ్చిన తర్వాత బ్యాంక్ లోన్కి వెళ్ళి కన్స్ట్రక్షన్ మొదలు పెట్టేసరికి తన ప్లాట్కి ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తులు, ఆ కాలనీలో ఉండే వ్యక్తులు శర్మ, సుబ్బారెడ్డి, ప్రసాదు, నాగభూషణము, ఇలా వీళ్ళందరూ కూడా వచ్చి ఈ ప్లాటు పార్కు స్థలము కట్టకూడదు అని చెప్పి అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఆ ప్లాటు పక్కా కొన్న స్థలం, అది గవర్నమెంట్కు సంబంధించినది కాదు, ఏ సంస్థలకు సంబంధించినది కాదు. అంటే వక్ఫ్ బోర్డు కానీ, మసీద్ ఇనాం కానీ, లేకపోతే మిషనరీస్ది కానీ కాదు. ఆ ప్లాట్ పక్కా కురువ పెద్ద మాదన్న, కురువ నడిపి మాదన్న, కురువ చిన్న మాదన్నల దగ్గర కేజే రెడ్డి గారు 2000 సంవత్సరంలో కొంటే 2009 సంవత్సరంలో హఫీజా గారు కొనడం జరిగింది. ఇంత పక్కా ప్లాట్కు వాళ్ళు మున్సిపల్ అప్రూవల్కి వెళ్తే మున్సిపాలిటీ వాళ్ళు కూడా అప్రూవల్ ఇవ్వడం జరిగింది, టౌన్ ప్లానింగ్ వాళ్ళు. 2 సెంట్ల ప్లాట్ ఎక్కడన్నా పార్కుగా ఉన్నది చూసినారా? నేను అడుగుతా ఉన్నా కాలనీ వాళ్ళని, 2 సెంట్ల ప్లాట్ ఎక్కడన్నా అప్రూవల్ మా పార్కుకు అప్రూవల్ అవుతుందా? ఇది మాకు పార్కు అని ఆ కాలనీ వాళ్ళు తనను మానసికంగా వేధిస్తూ ఆమెను ఇల్లు కట్టనీయకుండా బ్యాంకు లోన్ శాంక్షన్ అయ్యి ఇప్పటికి 6 నెలలు అవుతుంది. బేస్మట్టం లెవెల్కు పోకపోతే ఆమెకు బ్యాంక్ లోన్ కూడా క్యాన్సిల్ అవుతుంది. ఆర్థికంగా ఆమెను నష్టపరుస్తూ ఈరోజు ఒక మైనార్టీ మహిళను వేధించడం సరైనది కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీని వెనుక ఆ కాలనీ వాళ్ళు రాజకీయ పలుకుబడి కూడా ఉపయోగిస్తున్నారు అని తెలిసింది. నిజంగా మున్సిపల్ కమిషనర్ కూడా హఫీజా గారు ఒక లెటర్ స్పందనలు ఇచ్చారు. 15 రోజుల గడువులలో దీన్ని పరిష్కరిస్తామంటారు. ఒక పక్క ప్రభుత్వం ఏమో గ్రీవెన్స్లో వచ్చినటువంటి సమస్యలన్నింటినీ త్వరితగతిన పరిష్కారం చేయమని అడుగుతారు. మళ్ళీ హఫీజా గారు ఇచ్చి దాదాపు ఇప్పటికి 4 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు ఈ సమస్యను పరిష్కారం చేయకుండా మున్సిపాలిటీ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నాను. పక్కా ఆధారాలు ఉన్నాయి. పక్కా ఇది ప్రైవేట్ ప్లాటు, ఏ సంస్థలకు సంబంధించినది కాదు, మత సంస్థలకు కానీ ప్రభుత్వానికి కానీ సంబంధించిన ప్లాట్ కాదు ఇది. ఆమె తన సొంత డబ్బులతో కొనుక్కున్న ప్లాట్లో ఈరోజు ఎవరో వచ్చి అబ్జెక్షన్ చెప్తే మున్సిపాలిటీ వాళ్ళు వెనక ముందు ఆలోచించకుండా ఆమెను కట్టొద్దు అని చెప్పి ఆమెను మానసికంగా వేధించడం ఇది సరైనది కాదు. ఇలాగే ప్రవర్తిస్తే ఆ కాలనీ వాళ్ళ మీద, కాలనీ వాళ్లకు సపోర్ట్ చేస్తున్నటువంటి రాజకీయ నాయకుల మీద, రాజకీయ నాయకుల మాటలు విని మున్సిపల్ అధికారులు వచ్చి హఫీజాను వేధించినటువంటి మున్సిపల్ అధికారుల మీద కూడా న్యాయస్థానం నందు పోరాడాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు కూడా హఫీజా తను కట్టుకుంటున్నటువంటి ఇంటికి ఎటువంటి ఆటంకం లేకుండా జిల్లా ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని ఆమెకు న్యాయం చేయాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో న్యాయ పోరాటానికి దిగాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం. నా పేరు Patnam Rajeshwari, SC ST BC minority మహిళా ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.